వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఏడు కూడా వెంటనే నమోదు చేయాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంటి
మీడియా మిత్రులందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా.
కూడా మెస్ బిల్లు చోదన రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, మెస్ బిల్లు చోదన బిల్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఇంటికో ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలైనటువంటి జాబు కావాలంటే బాబు రావాలి, ఇంటికో ఉద్యోగం కల్పిస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి ఈ యొక్క డిమాండ్ల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి బహిరంగ సభ అయినటువంటి నిరుద్యోగుల గర్జనను పదమూడు జిల్లాలు పద్నాలుగు యూనివర్సిటీల సమక్షంలో జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లో చంద్రబాబు నాయుడు గారు ఏ హామీలు అయితే ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా అమలు చేయాలి.